నమస్తే, నేను మీ Madhu. Welcome to Sarkar T V. నెల్లూరులో ఒక ప్రేమోన్మాది ఘాతుకం వెలుగు చూసింది. అయితే తన తోటి విద్యార్థి అయినటువంటి మైథిలి ప్రియను ప్రేమించమని బలవంత పెట్టడంతో తను ఒప్పుకోకపోవడంతో చివరికి ఆమె ప్రాణాలు తీసే వరకు వచ్చింది వ్యవహారం. అయితే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది ఈ విషయం. అయితే నెల్లూరులో బి ఫార్మసీ చదువుతున్నటువంటి మైథిలి ప్రియ తన ఇంటికి వచ్చింది తన బర్త్డే సందర్భంగా. సెప్టెంబర్ ఆరు తన బర్త్డే అయితే సెప్టెంబర్ మూడు తన ఇంటికి రావడం అయితే జరిగింది మైథిలి ప్రియ. అయితే ఇదే తరుణంలో ఎప్పటి నుంచో నిఖిల్ అనే ఈ యువకుడు మైథిలి ప్రియను ప్రేమ పేరుతో ఎంతో వేధించేవాడని కూడా చెబుతున్నారు. అయితే ఒకసారి నీతో మాట్లాడాలి, నా రూమ్కి రా అని మైథిలి ప్రియకి కబురు పంపాడట ఫోన్ ద్వారా. సో మైథిలి ప్రియ ఏంటో వ్యవహారం అని తెలుసుకుందామని అక్కడికి వెళ్ళేసరికి తను తిరిగి రాని లోకాలకు చేరుకుంది. అయితే మైథిలి ప్రియను నన్ను లవ్ చేయమని చెప్పేసి ఎంతో టార్చర్ పెట్టాడట నిఖిల్. ఇదే తరుణంలో ఆ రూమ్ లో వాళ్ళిద్దరి మధ్య వాదనలు జరిగినట్టు వినిపిస్తున్నాయి. ఇక తను తాళలేక మైథిలి ప్రియను కత్తితో పొడిచి పొడిచి చంపాడట ఆ యువకుడు. అయితే మైథిలి ప్రియని చంపిన తర్వాత తన సిస్టర్కి కూడా, అంటే మైథిలి ప్రియ సిస్టర్కి ఫోన్ చేసి ఒకసారి రా నా రూమ్కి అని చెప్పేసి పిలవడం జరిగిందట. అయితే మైథిలి ప్రియ సిస్టర్ ఆ రూమ్కి వెళ్ళేసరికి అక్కడ మెట్ల మధ్య మైథిలి ప్రియ శవమై కనిపించి ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైపోయింది మైథిలి ప్రియ చెల్లి. ఇక ఆ తర్వాత నిందితుడు డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన నేరాన్ని ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. సో నేను ప్రేమించాను, తను నన్ను తిరిగి ప్రేమించకపోవడం వల్లే ఇంతటి దారుణానికి ఒడిగట్టానని ఇక పోలీస్ స్టేషన్ సమక్షంలో ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ వివాదం తెర మీదకి వచ్చింది. అయితే మైథిలి ప్రియ తల్లిదండ్రులు మాకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ ముందే నిరసనలు తెలియజేస్తున్నారు. ఏదేమైనా సరే ఇటువంటి ప్రేమోన్మాది వల్ల ఒక నిండు ప్రాణం బలైన విషయం మొత్తం నెల్లూరునే దిగ్భ్రాంతిలోకి నెట్టిందని చెప్పచ్చు. అయితే తన ఫ్యూచర్ గురించి ఎన్నో ప్లాన్స్ చేసుకుంటూ తన తల్లిదండ్రుల మాట జవదాటకుండా చదివే తన లోకమన్న తీరుతో బతికిన మైథిలి ప్రియ ఇప్పుడు శవమై కనిపించడంతో వాళ్ళ తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. కేవలం ఈ ప్రేమ వ్యవహారంతోనే మైథిలి ప్రియను చంపాడా లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అని పోలీసులు కూడా విచారణ చేపడుతున్నారు. అయితే మైథిలి ప్రియను చంపినటువంటి నిఖిల్ స్వయంగా తానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ వ్యవహారాన్నంతా ఒప్పుకోవడంతో విషయం మరింత సీరియస్ అయిపోయింది. ఇక మైథిలి ప్రియ వాళ్ళ చెల్లి కూడా ఇక మీడియా సమక్షంలో మాట్లాడడం అయితే జరిగింది. మరి ఈ నిండు ప్రాణం తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. మైథిలి ప్రియ తోటి విద్యార్థులు కూడా వారి బాధను వ్యక్తపరుస్తున్నారు. మరి ఏదేమైనా సరే ఇటువంటి ప్రేమోన్మాదిని వదిలిపెట్టకూడదని ప్రజలు కూడా వాపోతున్నారు, నెల్లూరు ప్రజలు. మరి ఇటువంటి దారుణాలు జరగకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు కరెక్ట్ అంటారు? మరి మీకేమనిపిస్తుంది? ఇది కేవలం ప్రేమోన్మాది చర్యలే అంటారా, లేదంటే ఈ విషయం వెనక ఇంకేదైనా దాగుందంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.